Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో లెమ్ము తేజరిల్లెము నీకు వెలుగు వచ్చి ఉన్నదని ఇశ్రాయేలు ప్రజలకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి మాటలు తెలియచేయబడడం జరిగింది. అంటే వారికి ఇక ఏ విధమైనటువంటి సమస్యలు ఉండకుండా దేవుడు తన యొక్క కాపుదల్లో వారిని కాపాడనై ఉన్నాడని, అలాగనే వారు అప్పటికే బానిసత్వంలో ఉన్నారు కనుక ఆ బానిసత్వంలో నుండి విడుదల పొంది యెహోవా యొక్క మహిమ ద్వారా నడిపించబడి శాశ్వతమైనటువంటి మహిమను పొందినట్లుగా వారికి దిక్సూచి చూపబడినట్లుగా మనం గ్రహించగలం. అందుకని వారికి చెప్పబడింది, యెహోవా మహిమ నీ మీద ఉదయించెనని. అంటే దేవుని యొక్క మహిమ ఉదయించబోతుందంటే వారికి మాత్రమే కాదు, వారి తర్వాత తదుపరి ఉన్నటువంటి మనము కూడా నేడు ఆ నీతి సూర్యుని యొక్క కిరణములను మన మీద ప్రకాశించబడినట్లుగా మనకు అనుగ్రహించబడింది. లూకా సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది మనకు కలిసి ఉన్నాయి. దాని యొక్క సారాంశం కూడా అదే. పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను అని అన్నాడు. అంటే దేవుని యొక్క మహిమ, ఆయన యొక్క కుమారుడు మనకు అరుణోదయ దర్శనముగా, ఒక వెలుగుగా, మన హృదయంలో చీకటిని పారద్రోలగలిగినదిగా, పాపమును తొలగించగలిగినదిగా, క్షమాపణ దయచేయునదిగా, ప్రేమను కలిగించేదిగా మనకు అనుగ్రహించబడింది ఈ వెలుగు. ప్రతి విధమైనటువంటి ఇబ్బందులలో, ఇరుకులు, శ్రమలలో మనకు సంతోషము కలిగి శాశ్వతమైనటువంటి స్థలమునకు మనము చేరి మనమందరము కూడా యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఉండునట్లుగా గొప్ప ధన్యతను మనం పొందబోతా ఉన్నాయి. కనుక ఏ వెలుగైతే దేవుని యొద్ద నుండి భూమి మీదకి వచ్చి ఉన్నదో ఆ వెలుగు ద్వారా అనేకమైన జీవితాలు వెలిగించబడ్డాయి. మనం ప్రత్యేకంగా నిన్నటి దినాన్ని మన యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ప్రభు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. లోకమునకు నేను వెలుగే అన్నాయి.
అయితే ఎవరైతే నన్ను వెంబడిస్తాడో వారు చీకట్లో నడవక వెలుగులో నడిచేవాడే అంటాడు. అంటే శాశ్వతముగా వెలుగులోనే ఉంటారనమాట. అందుకని వారి గురించి చెప్పాడు, యెహోవా నిత్యము వెలుగై ఉండినట్లుగా. అరవై అధ్యాయం యెషయా గ్రంథంలో పంతొమ్మిదో వచనంలో కానీ ఇరవై వచనంలో కానీ రెండు చోట్ల కూడా ఉపయోగించబడింది, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగు అని. అంటే ఎవరైతే ఆ వెలుగును సంపాదించుకోవడానికి తమ హృదయములో ఉన్నటువంటి చెడును తొలగించుకుంటారో వారు చీకటి మీద జయం పొందినట్టే, లేదా అపజయంలోనే ఉంటారు. యెహోవా యొక్క వెలుగు ఉండదు, యెహోవా మహిమ ఉండదు. కాబట్టి నీ యొక్క హృదయములో పాపమే నిలిచి ఉంటుంది కానీ వెలుగు నిలిచి ఉండదు. దానివల్ల మళ్ళా తిరిగి నువ్వే దేవునికి దూరముగా ఉండి అనారోగ్యము కలిగిన వాడుగా మారిపోతావు. మలాకి గ్రంథంలో నాలుగో అధ్యాయము రెండో వచనంలో ప్రవక్త అయినటువంటి మలాకి దేవుడు తనకు తెలియచేసినటువంటి సంగతులను తెలియచేస్తూ, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి యొక్క హృదయంలో నీతి సూర్యుడు ఉదయించుట మాత్రమే కాక అతని రెక్కలు వలన ఆరోగ్యము పొందుదురు అని అన్నాడు. రెక్కలు అని అంటే ఏదైనా పక్షి రూపంలో వస్తుందేమో అని మనకు అనిపించవచ్చు. దాని అర్థం అది కాదు, కిరణాలు. నీతి సూర్యుడు ఉదయించును కాబట్టి ఆ నీతి సూర్యుని యొక్క కిరణాలు దాని వలన ఆనందము అంటే ఆరోగ్యము కలుగుతుంది అని అన్నాడు. ఏ విధమైన ఆరోగ్యం అనేది గ్రంథములు అనేక చోట్ల వ్రాయబడడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా ఆయన కిరణాల ద్వారా కూడా సంరక్షించబడడం అనేది జరుగుతుంది. మనం అవన్నీ కూడా యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు జరిగిన సంఘటనల ద్వారా మనం తెలుసుకుంటాం జరిగింది. గతంలో కూడా ఆయన వస్త్రపు ఆ చెంగును ముట్టినప్పుడే కానీ, ఆయన నీడను తాకినప్పుడే కానీ, అంటే ఇతరత్ర అటువంటి సంగతులు ఏదైతే ఆయన కిరణాలు అనేటువంటి మాటకు వచ్చేసరికి ఆయన స్పర్శ ఏ రీతిగా తగిలినా ఆ కిరణాల ద్వారా, ఆ స్పర్శ ద్వారా అనేకులకు స్వస్థత కలుగుతుంది అనేది, ఆరోగ్యము కలుగుతుంది అనేది దేవుని యొక్క ఆలోచన ఉంది. కాబట్టి ఇప్పుడు అన్నిటి మీద జయము పొందేటువంటి అవకాశము కేవలము క్రీస్తునందు మాత్రమే ఉంది. మరొకరిని మనం అంగీకరించడం ద్వారా, మన హృదయములో మరొక వెలుగు పుట్టుట ద్వారా మన యొక్క జీవితంలో మనకు ఆరోగ్యం కలగదు. అలాగనే మనము జయము కూడా పొందలేము లోకంలో ఉన్న వాటి మీద. కేవలము యేసుక్రీస్తు మనలో ఉదయించుట ద్వారా చీకటి కలిగినటువంటి ఈ లోకమందు మనం ఉన్నాం కాబట్టి, అంటే పాపభూయిష్టమైన శరీరాశలతో నిండబడి ఉన్నటువంటి భూమి మీద మనం ఉన్నాం కాబట్టి, ఆ లోకంలో నుండి మనం బయటపడాలని అంటే వెలుగు కావాలి. ఇప్పుడు ఎవరినో అడవులు వదిలేసి వచ్చాం, చీకటిగా ఉంది, వారికి లైట్ ఇచ్చేస్తే ఈజీగా వచ్చేస్తారు. ఏదో రకంగా దిక్కులు చూసుకుని అటు చూసుకుని ఇటు చూసుకుని మొత్తానికి రెండు మూడు సార్లు అటు ఇటు అయ్యి మొత్తానికి ఏదో రకంగా. యేసుక్రీస్తు విషయంలో కూడా అంతే. యేసుక్రీస్తు అనే వెలుగు నీ దగ్గర ఉంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి రావటం అనేది అది పెద్ద కష్టసాధ్యమైనది కాదు. పాపమును వదిలించుకుని రావటం అనేది కష్టసాధ్యమైనది కాదు. అయితే ఒక్కొక్కరు కొంతమంది వాక్యం విన్న తర్వాత కొద్దిమందికి మారు మనసు కొద్ది కాలానికి కలుగుతుంది, కొంతమందికి వెంటనే కలుగుతుంది. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిలో ఆ వెలుగును గూర్చి బోధించబడి సక్రమైనటువంటి వెలుగు మార్గంలోనికి నడిపించబడడానికి సమయం పడుతూ ఉంటుంది. కానీ ఎవరైతే ఆ వెలుగును పొందుకో ఉన్నారో, ఆ వెలుగుని ఆశ్రయించి ఉన్నారో ఖచ్చితంగా గమ్యం చేరతారు. దాన్ని ఆరోగ్యము కలుగును అని అన్నాడు. అంటే ఏ విధమైనటువంటి సమస్యలు ఉండకుండా ఉంటారన్నమాట. ఇప్పుడు చనిపోయేసరికి నేను చనిపోతాను, ఏమైపోతాను అన్నటువంటి భయం ఉండదు. ఎందుకని? యేసు ప్రభు నీ హృదయంలో ఉదయించటం ద్వారా పరలోకానికి వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడుతుంది. పరలోకంలో తండ్రితో పాటుగా ఉండే గొప్ప అవకాశం కలుగుతుంది. పరలోకంలో తండ్రిని గణపరిచేటువంటి అవకాశం కలుగుతుంది. అక్కడ ఆరోగ్యం ఉంటుంది, ఏడుపు ఉండదు, పండ్లు కొరుకుట ఉండదు. ఇక వెలుగు, ఇక్కడ సూర్యుడు ఉంటాడా చంద్రుడు ఉంటాడా అనేటువంటి ఆలోచన అవసరం లేదు. దొంగలు ఉంటారా అని అనే ఆలోచన లేదు. కేవలము యెహోవాయే అక్కడ నిరంతరము రాజై ఉండగా సమస్తమును ఆయనే నిర్వర్తించేవాడై ఉండి మనకు అక్కడ సమస్తమును అనుగ్రహించు దేవుడై అన్నాడు. ఇక్కడ భూమి మీద హైరాణ పడినట్లుగా పరలోకమందు హైరాణ పడాల్సినటువంటి గత్యంతరం లేదు. సో యేసుక్రీస్తును అంగీకరించడం ద్వారా మనం సంపూర్ణ జయమును పొందబోతున్నాం. ఇప్పుడు కొంత జయమును మనం పొందుకున్నాం, శరీరాశల మీద జయమును మనం పొందుకున్నాం, సంఘమునకు చేర్చబడ్డాం. మనం అదే వెలుగును మనం కాపాడుకుంటూ మన హృదయములో ప్రకాశించగలిగినట్లుగా మనం ఏదైతే కాపాడుకుంటామో దాని ద్వారా మనము శాశ్వతమైనటువంటి దేవుని యొక్క మహిమను మన పరలోకమందు పొందుకుంటాం. కాబట్టి యెహోవా నిత్యము వెలుగుగా ఉండేటువంటి పరిస్థితి ఉండినప్పుడు దాని యొక్క గొప్పతనం ఎలాగుంటుంది అన్నది మీరు ఊహించుకోండి. కేవలము ఇక్కడ ఈ లోకమందు చెడు మంచి రెండు ఉన్నాయి ఇక్కడ. కానీ కేవలము మంచి మాత్రమే ఉండేటువంటి స్థలం ఎలాగుంటుందో ఒకసారి ఊహించుకోండి. అంత గొప్పగా ఉంటుంది. మరి ఏదెను తోటను మొట్టమొదటిసారి ఆయన ఏర్పాటు చేసి ఆదాము హవ్వను ఉంచినప్పుడు అక్కడ పాపం లేదు. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో పెరిగారు వాళ్ళు ఇరువురు, ఆదాము అవ్వ. ఎంత ఆహ్లాదకరమైనటువంటి స్వేచ్ఛ ప్రపంచ స్వాతంత్రము కలిగిన వారుగా వారు అక్కడ ఎలాగను జీవించారు ఆలోచన చేస్తే అంతకంటే గొప్ప ధన్యకరమైనటువంటి స్థితిలో మనం అక్కడ ఉంటాం. అయితే ఈ అపవాది వచ్చి వారిని చెడగొట్టినట్టుగా మనల్ని అక్కడ పరలోకం వచ్చి చెడగొడతాక ఏమి ఉండదు. ఎవరికి ప్రవేశం లేదు. యెహోవాయే నిత్యము అక్కడ వెలుగుగా ఉండేది, పరిపాలన చేసేది, లేదా ఆధిపత్యము కలిగి ఉండేది, ఏదైనా కానీ. అందుకని దేవుణ్ణి ఆశ్రయించటం అనేది భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషిని కూడా ఆవశ్యకమై ఉన్నదనే సంగతిని గ్రహించండి. ఏదైతే ప్రవక్తల ద్వారా తెలియచేయబడినటువంటి ఈ సంగతులు ఏదైతే ఉన్నావో దాని గురించి ఒక్కొక్కరు ఒక్కో రీతిగా ప్రవచించడం జరిగింది. కానీ ఉద్దేశం ఒకటే, హృదయంలో నీతి సూర్యుడు ఉదయించటం వలన కలిగేటువంటి ఆరోగ్యము ఎలాంటిది అనేది ముప్పై రెండవ అధ్యాయం యెషయా గ్రంథంలో కొంత భాగం వివరించబడింది. రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును అని, అధికారులు న్యాయమును బట్టి ఏలుదురని, మనుషుడు గాలికి మరుగైన చోటు వలెను గాలివానకు చాటైన చోటు వలెను ఉండును, ఎండిన చోట నీళ్ళ కాలువ వలె ఉండును, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలెను ఉండును, చూచువారు కన్నులు మందముగా ఉండవు, వినువారు చెవులు ఆలకించును, చంచలుల మనస్సు జ్ఞానము గ్రహించును, నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడును. అంటే యెహోవా యొక్క వెలుగు ప్రకాశించబడినప్పుడు లేదా యెహోవా యొక్క మహిమ ప్రకాశించబడినప్పుడు కలిగేటువంటి లాభములు ఏంటని అంటే ప్రతి మనుషునికి కూడా అన్ని అవసరతలు తీర్చబడతాయి. ఇక గుడ్డివాడు ఉండడు, చెవిటి వాళ్ళు ఉండరు, చంచల మనసులు ఉండరు, నత్తిగా మాట్లాడే వాళ్ళు ఉండరు. అంటే శారీరకంగా ఉన్నటువంటి అనా ఆరోగ్యాలు అనారోగ్యాల గురించి మాట్లాడట్లేదు, ఆత్మ సంబంధముగా ఉండేటువంటి అనారోగ్యము ఆరోగ్యము. ఈ శరీరంలో ఉన్నంత వరకు కూడా మనకు అనారోగ్యం ఉంటుంది, దాంతోపాటు అది ఉంటుంది అంతే. దాన్ని కాదంటానికి దాన్ని తీసివేయటానికి ఏం ఉండదు. అందుకనే మనకి జబ్బు వచ్చినా రాకపోయినా మరణం అనేది తథ్యం అని అంటే మరణం కూడా ఒక అనారోగ్యమే.
అంతే కదా. ఈ శరీరం అందు ఉన్నాం కాబట్టి అది కలుగుతుంది. కానీ యేసుక్రీస్తునందు ఆరోగ్యం అని అంటే ఈ దేహము చచ్చిపోయినను ఆత్మ చంపబడక ఎక్కడికి చేర్చబడుతుంది? నువ్వు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్న దాన్ని బట్టి దేవుని యొద్దకు చేర్చబడుతుంది. నువ్వు యెహోవాయందు భయభక్తులు లేవనుకో, ఎలాగైతే నీ దేహము చచ్చిపోయిందో నీ ఆత్మ కూడా అలాగనే చచ్చిపోదు, నరకంలో వేయబడి అక్కడ శిక్షింపబడుతుంది. కాబట్టి అంత వ్యత్యాసం కనబడుతుంది. అందుకనే ఇశ్రాయేలు ప్రజలకు వారి బానిసత్వంలో ఉన్నప్పుడు వారికి వివరించబడినటువంటి సంగతులు ఏంటంటే, దేవుడైనటువంటి యెహోవా మీకు న్యాయం చేయబోతున్నాడు, ప్రతి వారికి వారికి కావలసినటువంటి అవసరతలు తీర్చబడతాయి. అంటే ఆత్మ సంబంధముగా బలపడడానికి, మీ దేవుని మీరు కొలుచుకోవడానికి, మీ దేవునికి సంబంధించినటువంటి పద్ధతులను ఆచరించుకోవడానికి, మీ దేవుని మాటలు వినగలిగేటువంటి అవకాశం మీకు కలిగి ఉండటానికి, మీ దేవుని యొక్క మాటలను మీరు వాటికి అనుగుణమైనటువంటి ఆచార వ్యవహారములు ఏదైతే ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడింది అవన్నీ కూడా వారు జరిగించుకోవడానికి దేవుడు ఒక గొప్ప అవకాశం ఇవ్వబోతున్నాడు అనేటువంటి విషయాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ముందుగానే తెలియచేయడం జరిగింది. కనుక ఆ ఏదైతే యేసుక్రీస్తు అనే వెలుగు నీ హృదయములోనికి ప్రవేశించబడిందో, లేదా నీ హృదయములో ఉదయించబడిందో, ఉదయించబడినటువంటి నాటి నుండి నీ హృదయములో ఉన్నటువంటి చీకటి, పాపము, ఈ లోక సంబంధమైన ఆశలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి కనుక నీకు ఆరోగ్యం అనుగ్రహించబడుతుంది. నీకు ఏ విధమైనటువంటి ఆ ఏంది అర్థం కానటువంటి పరిస్థితి అంటే ఏముండదు. ఇంకా దేవునిలోనికి వచ్చింది నాకు ఇది అర్థం కాలేదండి, నాకు ఇదేంటి అదేంటి ఏమి ఉండదట. ఎందుకని అన్ని సవరణ చేయబడతాయి. నువ్వు పూర్తిగా దేవునిలోనికి వస్తే దేవుని యొక్క ఉద్దేశం ఏంటో నీకు తెలియజేయబడుతుంది, దేవుని యొక్క సంకల్పం ఏంటో నీకు తెలియజేయబడుతుంది. దేవుడు ఏదైతే తన యొక్క మహిమను నీ మీద ఉదయింపజేసి ఉన్నాడో దాని యొక్క ఫలితము కూడా నీకు తెలియజేయబడుతుంది. అందుకనే కదా ప్రభు చెప్పినటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నా తండ్రి అంటే అనేక నివాస స్థలములు కలవు, లేని యెడల నేను మీతో చెప్పుదును, నేనుండే స్థలములు మీరు నుండిలాగా నేను మరలా వచ్చి తీసుకెళ్తాను అని ఎందుకు చెప్పాడంటే మనకి ఏది కూడా ఇంకా అడ్డుగా ఉండదు అనమాట. అన్నీ కూడా మనకి ఏం కావాలో అవన్నీ కూడా సిద్ధపాటు చేయబడి ఉంటది. ఎప్పుడనంటే నీతి సూర్యుడు నీ హృదయంలో ఉదయించినప్పుడు, దేవుని యొక్క వాక్యమైనటువంటి యేసుక్రీస్తు నీ హృదయంలో వచ్చినప్పుడు యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో మనం చాలా మార్లు ఆ ఒకటి నుంచి పద్నాలుగు వచనాల వరకు ఉన్నటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇవన్నీ మాట్లాడి ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. దేనికి నివసించాడు మన మధ్య అని అంటే ఈ లోక సంబంధమైన వాటిపై జయము పొందుటకై. ఏదైతే ఆత్మ సంబంధంగా ఎదగటానికి ఆటంకములుగా ఉన్నవో వాటన్నిటినీ జయించటకై, ఏది ఇది నాకు తెలియదు అంటానికి ఏది లేకుండా అన్ని కూడా యేసు ప్రభు తన భూమి మీద ఉన్నటువంటి దినములను అన్ని వివరించి చెప్పినాడు. తద్వారా మనమందరము కూడా ఆత్మ సంబంధమైన ఆరోగ్యము పొందుకుని ఆత్మ సంబంధమైన ఆరోగ్యము కలిగిన వారమై పరలోకమునకు చేరాలని, రెండవ మరణాన్ని జయించాలని, ఆ రెండవ మరణపు దాంట్లో చిక్కుపడకుండా, నరకములోనికి వేయబడకుండా, శిక్షించబడుటకై మనము చేర్చబడకుండా దేవుని యొక్క కృపాసనము యొద్ద మనము చేర్చబడి నిరంతరము ఆయనను పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొలవటానికి, లేదా యేసుక్రీస్తుతో పాటుగా దేవుని యొక్క ఎదుట మనం నిలబడగలిగే గొప్ప తరుణాన్ని మనం పొందుకోబోతున్నాం. కాబట్టి అట్టి ఆరోగ్యము యేసుక్రీస్తు యొక్క ఉదయించబడేటువంటి సూర్యకిరణాల వలన, అంటే ఆయన వాక్య మార్గము వలన, ఆయన ఉపదేశ సందేశముల వలన ప్రతి ఒక్కరూ కూడా ధన్యులుగా చేయబడతారు. అందుకనే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగునని చెప్పబడినది. ఆ కారణాన్ని బట్టి రోమీయులకు రాసిన పత్రిక పది పదిహేడులో. కనుక మనము కూడా అలాగున ఆరోగ్యకరమైనటువంటి విధానమును మనం పొందుటకై యేసుక్రీస్తు మన హృదయములో ఉదయించినట్లుగా ఆయన యొక్క వాక్యము ఎలాగునైతే చీకటి గల చోట్ల వెలుగుచుచూ ఉన్నదో మన హృదయము కూడా చీకటిలో ఉండున గనుక ఆ వెలుగు మన హృదయములో ప్రకాశించబడి వెలిగించబడి చీకటి పారద్రోలబడటానికి మనవంతు మనం కృషి చేద్దాం. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం వాక్య సందేహం ఉన్నా తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.